ఏనని అది నాదేనని ఆశ ఎందుకే మనసా, నీకు ఆశ ఎందుకే మనసా. అందిన కాడికి దోచి దాచిన అనుభవిస్తవా మనసా, నీవు అనుభవిస్తవా మనసా. అడవిలో ఉన్న జీవులు ఎన్నో ఆకలి తీరుతే ఆపును వేట, రేపటి పైన చింతే లేక హాయిగా పక్షులు గడుపును పూట. సంపద పెంచే స్వార్థము లేదు, దాచే గుణము వాటికి లేదు. సంపద పెంచే స్వార్థము లేదు, దాచే గుణము వాటికి లేదు. ఎందుకు మనిషి నాదను తనము, ఎందుకు మనిషికి నాదను తనము, ఎంతకు తీరదు ఈ ధనదాహము. ఇది నాదేనని అది నాదేనని ఆశ ఎందుకే మనసా, నీకు ఆశ ఎందుకే మనసా. ప్రకృతిలోన వనరులు అన్నీ అందరి కొరకే అంకితమైనవి. కొందరు చేసే తప్పుల వల్ల అందరి బ్రతుకులు చిందరవందర. తరతరాలకు తరగని సంపద కూడబెట్టుటయా మనుషుల ధర్మము. తరతరాలకు తరగని సంపద కూడబెట్టుటయా మనుషుల ధర్మము. కాసుల కోసం కాది జీవం, కాసుల కోసం కాది జీవం, కమ్మని ప్రేమల మానవారం. ఇది నాదేనని అది నాదేనని ఆశ ఎందుకే మనసా, నీకు ఆశ ఎందుకే మనసా, నీకు ఆశ.